హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మన అక్షయ తృతీయ షాపింగ్ ఎవరెవరు ఏమేమి కొన్నారు, ఇంకా ఎట్లా ప్లాన్ చేసుకున్నారు, అక్షయ తృతీయకి ఫ్రీ బుకింగ్ చేసుకున్నారా, ఆ రోజు ఆ రోజు వెళ్ళి తెచ్చుకున్నారా, నేనైతే ఏం కొన్నాను, లేదా నేను కొనలేదా, నా గిఫ్ట్ వచ్చిందా, క్లారిటీగా ఇవాళ వీడియో షేర్ చేసేసుకుందాము. అన్నట్టు అక్షయ తృతీయకి gold కొనటమే కాకుండా ఇంకేమేం పనులు చేశారు, gold షాప్కి వెళ్ళలేకపోయినా లేదా అక్షయ తృతీయ రోజు మనం బంగారు కొనలేకపోయాం, ఈ సంవత్సరం మన దగ్గర డబ్బులు లేదు, నెక్స్ట్ ఇయర్కి ఎలా ప్లాన్ చేసుకుందాము అంటే స్టిల్ ఇవాళ నుంచి ఏదో ఒక సేవింగ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకుందాము, మన ఇన్కమ్ని పెంచుకుందాము. నెక్స్ట్ నిన్న లక్ష్మీనారాయణ పూజ చేసుకో ఉంటారు ఆబ్వియస్గా, చేయలేకపోయినా కూడా మనమైతే అక్షయ తృతీయ రోజు ఈ ఇయర్ మనకి మిస్ అయింది, ఏ కారణాల వల్లైనా మిస్ అయింది, నెక్స్ట్ ఇయర్ కన్నా కొనుక్కోవాలని ఒక ఎయిమో గోల్లో పెట్టుకోవడము, లేదు ఇంకొక సిక్స్ మంత్స్కి అంతా వరలక్ష్మి వ్రతం వస్తుంది, నెక్స్ట్ మనకి దీపావళి వస్తుంది, నెక్స్ట్ వచ్చి న్యూ ఇయర్ కానీ మనం ఈ యొక్క టార్గెటింగ్ పెట్టుకొని gold కొనాలా అనేసినటువంటి ఒక ఎయిమ్ పెట్టుకొని మనమైతే gold కొనేటందుకోసమని స్కీమ్స్ వేసుకోవడం కానీ, సేవింగ్స్ చేసుకోవడం కానీ, తర్వాత వచ్చి ఇట్లా అంటే ఇంత ప్లాన్ ఆఫ్ అంటే ఖచ్చితంగా ఇంత gold కావాలా టార్గెట్ అనమాట. నాకు గాజులు కావాలని కొంతమంది, లేదా కమ్మల సెట్ కావాలని, లేదా లాకెట్ కావాలని, లేదా చిన్న చిన్నవి పాపడి బిళ్ళ కానీ ఇట్లాంటివి, ఉంగరం కావాలన్నా కూడా ఒక్క రెండు గ్రాములు ఉంటే ఉంగరం వస్తుందండి. ఒక్క గ్రాములో కూడా ఉంగరాలు ఉన్నాయన్నమాట. ఒక్క టార్గెట్గా పెట్టుకొని ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయింది అంటున్నారు, అంతా తరుగు కూలు అంతా కలిపి ఏడు వేలు ఒక గ్రామ్ అవుతా ఉందండి. సో నా పెళ్ళప్పుడైతే ఏడు వేలు ఒక సవరే వచ్చిందనమాట. ఇంకా అంతకు ముందు అయితే నా పెళ్ళికి ముందు ముందు అయితే రెండు వేల సవరైతే వచ్చింది. సో రెండు వేల సవర్లోనూ నేను gold కొనుక్కో ఉన్నాను అనమాట. అట్లా రోజు రోజుకి gold ప్రైస్ పెరుగుతూనే ఉంది. మనము gold కొంటున్నాము అంటే ఒక ఆస్తిని ఏర్పాటు చేసుకుంటున్నాము అనేది నా యొక్క ఒపీనియన్ అనమాట. అందుకోసమని మోస్ట్ ప్రాబబ్లీ మనం పెట్టేటువంటి ఎక్స్పెండిచర్, ఆడవాళ్ళంటే బట్టలకి నగలే దారపోస్తా అంటారు, నగలకే ఇరవై నాలుగు గంటలు అవే కావాలంటారు అంటారు. కానీ మనము బట్టల మీద కన్నా బంగారం మీద ఎక్కువ మక్కువ చూపిస్తాము. అది ఎందుకు అంటే ఒకటి అలంకరణ కోసం వాడుకోవటంతో పాటుగా మనకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినా, ఒడిదుడుకులు లాంటివి వచ్చినా, మన బిడ్డలు మన దగ్గర లేనప్పుడు, లేదా మన బిడ్డలకి మనం తోడు లేనప్పుడు కూడా ఆ యొక్క ఆర్థిక భరోసాగా ఇచ్చి అవసరంలో ఆదుకుంటాయనే ఉద్దేశంతోనే మన పూర్వకాలం నుంచి ఎస్పెషల్లీ మన ఇండియన్స్ gold మీద పెట్టుబడి పెట్టడానికి కారణాలు ఇవే. వాళ్ళు చదువు చెప్పించినా, చదువు లేకపోయినా, పని నేర్పించినా, నేర్పించకపోయినా ఆడపిల్లకి ఇంత బంగారాన్ని వాళ్ళు పెట్టి పంపిస్తున్నారు అంటే వాళ్ళ యొక్క మెయిన్ ఏమైందంటే మన బిడ్డకి ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ అనేది ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా, లేదా ఖచ్చితంగా వాళ్ళకి చదువు లాంటిది నేర్పించలేకపోయినా ఆర్థికంగా అంటే ఈ యొక్క బంగారు రూపంలో పెట్టాము అంటే అంత ఈజీగా దాన్ని వేస్ట్ చేయడానికి ఆలోచించరు. డబ్బు అయితే ఎవరికో ఒకరికి ఇచ్చేయడము, ఎవరో ఒకరు మాయ మాటలు చెప్పి తీసేసుకోవడం చేస్తారు. కానీ బంగారాన్ని మోస్ట్ ప్రాబబ్లీ ఆడవాళ్ళు సెంటిమెంట్గా భావిస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి అత్యవసరమైనప్పుడు, లేదా ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నప్పుడు, ఏదో స్థలము, పొలము, లేదా ఏదో ఒక పెట్టుబడి వస్తువు పెట్టుకోవడానికో, ఏదో బిజినెస్ చేసుకోవడానికైనా ఇది ఆర్థికంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే మన వాళ్ళు ఈ యొక్క బంగారం అనేది కొనిపెట్టి పిల్లలకి, ఆడపిల్లలకి పెళ్ళప్పుడు ఇట్లా వరకట్నం కిందన్న కానీ, లేదంటే గిఫ్ట్ కింద కానీ, లేదా ఆడపిల్లకి అలంకరణగా అయినా కానీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒక్క రెండు వందల గ్రాములు కనుక మనం పొదుపు చేసాము అంటే, ఒక రెండు వందల గ్రాములు కనుక మనం ఎత్తి పెట్టుకోగలిగాము అంటే ఆడపిల్లకి కంప్లీట్ సెట్ అండి. కమ్మల దగ్గర నుంచి వడ్డాణంతో సహా మనం చేయించుకోవచ్చు అనమాట. మన ఇళ్ళలో చిన్న పిల్లలు ఉన్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలు ఉన్నారు, ఒక ఇరవై ఐదేళ్లకు, ఇరవై ఏళ్లకు, ఇరవై రెండు ఏళ్లకు మనం పెళ్లి చేయాలనుకున్నాము అంటే వాళ్ళకి ఒక రెండు వందల గ్రాములు ఎలా ప్లాన్ చేసుకుని మనం దాచిపెట్టాము అంటే ఈజీగా gold అనేది వాళ్ళకి చేర్చి పెట్టచ్చు అనమాట. సో ఇట్లాంటి ప్లాన్ ఎవరికైనా ఉంది అంటే నా ఛానల్ ఒకసారి చూడండి. నేను చాలా చాలా సేవింగ్ ఐడియాస్, ప్లాన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఏదో ఒక అంటే మనం ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ చాలా రకాల కంటెంట్స్ అయితే మనము యూట్యూబ్లో చూస్తూ ఉంటాము. ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కానీ, లేదా ఇన్ ఫ్యూచర్కి పనికొచ్చేటి కానీ, ఏదో ఒకటి అంతో ఇంత మనము ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి పనికి రావాలా, మనము లాభపడటంతో పాటుగా మనం డెవలప్ అవడంతో పాటుగా మన వీడియోస్ని చూసిన వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ బాగుండాలనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ షేర్ చేస్తూ ఉంటానండి. ఎస్పెషల్లీ ఎప్పుడు చూసినా gold వీడియోసే పెడతా ఉంటావు, ఎంత gold కొండావు నువ్వు, ఎంత దాచిపెట్టుకోండావు, నెక్స్ట్ gold ఎంత ఉందో ఏమో, అసలు గోల్డే తింటావా తాగుతావని కానీ నన్నైతే కామెంట్లో అడిగారబ్బా. gold తిని తాగటానికి కాదండి, మన అవసరం వచ్చినప్పుడు మన అవసరానికి ఆదుకుంటుంది కాబట్టి ఎన్ ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎంత స్తోమత ఉండేవాళ్ళు అంత కొనిపెట్టుకోండి అని అంటాం అనమాట. అంటే కొంతమంది దగ్గర చాలా డబ్బు ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర gold అనేది అస్సలు నిలువ ఉండదు. అది ఎందుకు అంటే వాళ్ళు gold మీద పెద్ద ఫోకస్ చేయరు, ఎంత వేస్ట్, ఎంత దుబారా ఖర్చు చేస్తుంటారో కానీ వాళ్ళ అవసరం వచ్చినప్పుడు ఎంత డబ్బున్నా అప్పుకు పోవటమే తప్ప, లేదా బయట చాలా చాలా వడ్డీలు ఇచ్చి తీసుకోవడమే తప్ప, వాళ్ళ దగ్గర అయితే gold ఐటమే ఉందనుకోండి తక్కువ వడ్డీకి అవసరాన్ని గడుపుకోవచ్చు అనమాట. అక్క చిన్న చిన్న ట్రిక్స్ మాకు తెలీదా, మాకేమో ఇట్లాంటివన్నీ తెలుసులే అనేసి చాలామంది కోపడతారు. మీరు కోప్పడాలని తెలీదనే కాదండి, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి నేను వీడియోస్ చేస్తూ ఉంటాం అనమాట.
ఎస్పెషలీ మాకు చెప్పేవాళ్ళు లేక, మా పెద్దవాళ్ళు గైడెన్సు వాళ్ళు తెలిసి తెలియక చెప్పి మేము ఈ మిడిల్ క్లాస్ నుంచి స్ట్రగుల్ అయి పైకి వచ్చాం చూడండి. ఆ కష్టాలు మీకు ఎందుకు చెప్తాము అంటే, సో ఇలా చేస్తే కూడా మనం బయటపడచ్చు అని తెలియని వాళ్ళకి తెలుస్తుందన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తూ ఉంటాం, అంతేగాని అన్నిదా భావించొద్దు. ఇంకా నేను అక్షయ తృతీయకి ఏం షాపింగ్ చేశాను అంటే, నేనైతే gold షాప్కి వెళ్ళి ఏం కొనలేదబ్బా. ఈ అక్షయ తృతీయకి నేను అస్సలు షాప్కి వెళ్ళలేదు. అది ఎందుకు అంటే మాది మా మేనత్త గారు కొంచెం అసందర్భం అయ్యారు, మేనమామ వైఫ్. సో ఆమెకి అది దశ దినాలు అంటారు కదా, అది జరగకపోవడం వల్ల ఎందుకో నాకు బాగా అటాచ్మెంటు, ఏ పని చేయ బుద్ధి కాలేదనమాట. లాస్ట్ ఇయర్ నుంచి ఏ షాపింగ్ వెళ్ళినా ఆమెను తోడు తీసుకెళ్ళేదాన్ని నేను. సో ఆమె లేకుండా వెళ్ళాలని నాకైతే మనస్కరించక నేనైతే పోలేదు. కానీ నాకు అక్షయ తృతీయకి గిఫ్ట్ అయితే వచ్చింది. gold సిల్వర్ రెండు వచ్చాయబ్బా. అది ఎలా వచ్చింది ఏమి అనేది కొంచెం సస్పెన్స్. కాకపోతే నాకు వచ్చినటువంటి ఐటమ్ని నేను మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే ఆనందాన్ని షేర్ చేసుకుంటే కొంచెం రెట్టింపు అవుతుంది కదా. బాధను షేర్ చేసుకోకూడదు, చేసుకోవచ్చు నాకు తెలియదు, కానీ ఆనందాన్ని మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. మనము మనసు పెట్టి ఏదన్నా ఒకటి అనుకున్నాము, మనం పోలేని పరిస్థితి అయినా కూడా మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. అంటే మనస్ఫూర్తిగా అనుకోవాలన్నమాట. సో నాకైతే ఆనందంగా అనిపించి నేను మీతో షేర్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. సో నాకు వచ్చిన gold గిఫ్ట్ ఏంటి అంటే చెప్తా, చూపెడతాను. ముక్కు పుడకబ్బా, నేను ఒక ముక్కు పుడకన్నా తీసుకొచ్చుకుంటాను, నాకు సెంటిమెంట్గా అలవాటు అనమాట అక్షయ తృతీయకి. కానీ నేను పోలేదు, కానీ నాకైతే ముక్కు పుడక వచ్చింది, కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ముక్కు పుడకలు వచ్చింది. నెక్స్ట్ మట్టెలు, సైడ్ మెట్లు అండి. సో ఇవైతే నాకు అక్షయ తృతీయకి వచ్చినటువంటి గిఫ్ట్గా భావిస్తున్నాను. సో మీతో షేర్ చేసేసుకుందాం, కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాం కదా. నేను ఈ సంవత్సరం అస్సలు వెళ్ళలేదు, gold షాపింగ్ కూడా చేయలేదు. సో నేను మీతో షేర్ చేసిన వీడియోస్ కానీ నేను ముందు రికార్డ్ చేసి పెట్టుకున్నటివి అనమాట. సో నేను చెప్పాను కదా వీడియోస్ కానీ రెగ్యులర్గా పెట్టలేదు, కొంచెం చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది అని. సో ఆ డిస్టర్బెన్స్ వచ్చింది మొదలుకొని టు బీ ఫ్రాంక్ కాన్సన్ట్రేట్గా వీడియో కూడా చేయలేకపోతున్నాను. ఈవెన్ నోట్ రూపంలో పెడదామన్నా కానీ ఎందుకో మనస్కరించలే. డైరెక్ట్గా చెప్పేది నాకు కొంచెం సాటిస్ఫైగా అనిపిస్తుంది తప్ప ఇట్లా మనం ఏదో అంటే ఆర్టిఫిషియల్గా నోట్ రాసి పెట్టేయడం కానీ, లేదంటే ఎక్కడో రికార్డ్ చేసి పెట్టడం కానీ నాకు ఎందుకు అంత అనిపించదు. కొంచెం ఇన్ బెట్ అంటే లోపల నుంచి వచ్చేటువంటి మన థాట్స్, ఐడియాస్ ఫేస్ అంటే డైరెక్ట్గా మాట్లాడుతుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ నేను వ్లాగ్స్ స్టార్టింగ్ చేస్తూ ఉన్నాను. వ్లాగ్స్ కానీ మోస్ట్ ఆఫ్ దమ్ నా వ్లాగ్స్లో అంత ఇంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేదాన్ని అనమాట. ఎందుకంటే ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా కానీ, ఏదన్నా పని చేసినా కానీ మన స్టైల్ ఆఫ్ కుకింగ్ కావచ్చు, లేదంటే మన స్టైల్ ఆఫ్ యాక్టివిటీ కావచ్చు, నా స్టైల్లో నేను ఎట్లా పూజలు చేసుకుంటాను, నా స్టైల్లో నేను ఎట్లా షాపింగ్ చేస్తాను అనేది షేర్ చేసేదాన్ని.
అట్ the same time నేను షాపింగ్ చేసినా, లేదంటే ఎలా సేవ్ చేసినా, ఎలా లైఫ్లో అంటే మనం చాలా రకాల సేవింగ్స్ చేస్తూ ఉంటాము. అందులో ఏ విధంగా సేవ్ చేస్తే కొంచెం ప్రాఫిట్ బాగుంటుంది అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ నేను షేర్ చేశాను. ఇంకా కొంచెం స్మార్ట్గా సేవ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా తొందరగా అంటే కిక్ అయ్యే వాళ్ళు ఉన్నారనమాట. సో నా నాలెడ్జ్కి నన్ను ఆదరించేటువంటి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు నేను చెప్పేది కొందరు విన్నా కూడా కొందరికి ఉపయోగపడినా, ఒక్కరికి ఉపయోగపడినా ఆ సాటిస్ఫాక్షన్ వేరు. సో ఆ ఉద్దేశంతోనే వీడియో షేర్ చేస్తూ ఉంటాను. నేను అక్షయ తృతీయకి వెళ్ళి షాపింగ్ చేయకపోయినా నన్ను ఎత్తుక్కుంటా వచ్చినటువంటి మా లక్ష్మీదేవి బంగారు వెండి నాకైతే ఆనందాన్ని ఇచ్చేయండి. సో చిన్నదైనా అంటే పెద్దదే ఉండాలని లేదు, చిన్నదైనా gold మన ఇంటికి వచ్చింది కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవుదాము, అదే సెలబ్రేట్ కూడా చేసుకుందాము. నేను అనుకున్నాను కొంచెం బెటర్గా ఉంటే ఈ యొక్క అక్షయ తృతీయలో ఆఫర్లు ఉన్నాయి కదా, వీలైతే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అన్న తీసుకొచ్చి పెట్టి పెట్టుకుందాము అనేసినని. సో నేను గివ్ అవే ఇవ్వాలనుకున్నాను కదా, సో నాకైతే అమౌంట్ ఈ మంత్ కానీ క్రెడిట్ కాలేదండి, మేబీ నెక్స్ట్ మంత్కి పోతుందో ఏమో. వచ్చినప్పుడు మాత్రం నిజంగా నేను చెప్పిన మాట నిలబెట్టుకుంటాను బా. సో మనకి అనుకున్నాము అంటే మనసు అదే పాజిటివ్గా ఆలోచించి ఇవ్వాలని ఆలోచన వస్తే ఖచ్చితంగా మనకి నేచర్ అయితే తిరిగి ఇచ్చేస్తుంది. సో మీరు నేను అందరం హ్యాపీగా ఉండాలని అన్నట్టు మీరు అక్షయ తృతీయకి ఏమేమి షాపింగ్ చేశారు కామెంట్లు అయితే ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా. సో మీరు ఇచ్చేటువంటి కామెంట్స్ ఫీడ్బ్యాక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకొంచెం ఇంకేదన్నా కొంచెం బెటర్ వీడియో చేయాలని అయితే అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చి యాక్చువల్గా three hundred and thirty three రూపీస్తో seventeen lakhs, అదే పదిహేడు లక్షలు మనం పోగేసుకోవచ్చంట. అది ఏంటి ఎలా అనేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానబ్బా. నిజంగా నాకు కొంచెం క్యూరియస్గా అనిపించింది. మన మూడు వందల ముప్పై మూడు రూపాయలతో పదిహేడు లక్షల డౌటే కదా. సో క్లారిటీగా వివరించేస్తాను. అన్నట్టు అక్షయ తృతీయ షాపింగ్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, చేయకపోతే నెక్స్ట్ ఇయర్ చేసుకుందాం. చిన్న ప్లాన్ కానీ నీకు రాబోయే వీడియోలో షేర్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలోస్. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది ఇంకో ఛానల్ ఉందబ్బా, పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు, బిందాస్ టైం పాస్ కామెడీ, నెక్స్ట్ చిన్న ఇన్ఫర్మేషన్స్ కూడా ఇస్తుంటాను. ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఉండి దాన్ని ఒక లుక్ వేయాలంటే ఒక లుక్ వేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.